వెనకాలే ఉంటేనండి వీడియోలో బాగా పడతాక నా వెనకాలే ఉంటున్నావు అంటున్నాడండి మా ఆయన గారు.
దా దా ఆగి ఉండే అనలే, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మా మేనల్లుడు birthday అండి. అయితే ఏంటంటే మేము అందరం ఫ్యామిలీ అందరినీ ఇన్వైట్ చేశారు. మార్నింగ్ వచ్చామన్నారు కానీ మనకి ఏమిటి పనులు ఉంటాయి, కానీ మా వాడు స్కూల్కి అది వెళ్ళి వచ్చాడు, ఇప్పుడు లేట్ అయింది. 4-4:30 కల్లా వచ్చేస్తామని చెప్పాము. ఇప్పుడు వెళ్ళి మా అక్కల ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అటు మేమైతే ఏంటంటే సింపుల్గా ప్రజెంటేషన్ cake కట్ చేస్తాము, మేము తీసుకొస్తామని చెప్పాము. వాళ్ళైతే మా ఊడికి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి cycle అయితే కొన్నారు. అది కూడా మామూలు cycle కాదండి, ఆడికెళ్ళి చూపిస్తాను, దడదలు ఆడిచ్చేసారన్నమాట cycle. దానికోసం మా ఊడు తెగ ఏడ్చేసాడని మా మేనల్లుడు సాకేత్ ఆడి పేరు. ఇవాళ వాడి birthday, అందుకని మేము అందరం వెళ్తున్నాం ఫ్యామిలీ విత్ ఫ్యామిలీ auto లో వెళ్తున్నామండి. అంటే క్లైమేట్ కొంచెం అనుకూలించట్లేదు, మొత్తం కూల్ కూల్గా ఉంది, అంటే వర్షం వచ్చేలా ఉంది. ఈవినింగ్ కూడా ఒకవేళ అయిపోతే లేట్ అయినా కూడా ఇబ్బంది ఉండదు కదా, పిల్లలతో ఇబ్బంది లేకుండా auto లో వచ్చేద్దామని చెప్పి వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, దా రామ్మా మేడం గారు రండి మేడం.
డాడీ
ఇదిగోండి మా అమ్మ, మా చిన్నోడు అందరూ రెడీగానే ఉన్నారండి. మా నాన్నగారు auto డ్రైవింగ్.
డాడీ నన్ను
నిన్ను తీసానమ్మా. ఇదిగోండి మా ఓడిని అంటే తీయాలంటండి. చెప్పు హాయ్ చెప్పు మరి.
హాయ్ హాయ్
ఆడు చూడు బాయ్ అంట. ఓకే ఓకే, ఇంక వెళ్ళిపోవాలి auto. బాయ్ చెప్పాడంటే వెళ్ళిపోవాలి.
హాయ్ హాయ్.
హాయ్, ఏం పేరు నీ పేరు? అచ్చయ్. అచ్చయ్. ఇక మా వాడు ఎక్కడికి వెళ్ళి జెండా అయితే కట్టేయాలన్నాడండి auto కి. అచ్చయ్, మనం ఎక్కడికి వెళ్తున్నామమ్మా? అత్తింటికా? భలే కట్టారు చలిగాలికి. నేను ఎలా క్యాప్ పెట్టాను ముందే, ఇలా కూడా కట్టేశారు. వచ్చేసిందండి స్టాప్ వచ్చేసింది. ఇక్కడ దిగాలి. ఇక్కడ అంటే ఇంటి దగ్గర దాకా వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ ఏ జరుగుతుంది, auto లోపలికి వెళ్దామన్నమాట. అందుకని ఇక్కడ ఆపేసి వెళ్దామని. కళ్ళజోడేది నీది ఏమోనా? ఆహా, ఏమంటాడా అని ఇదే నాడు. ఇదిగోండి వాళ్ళు సర్ప్రైజ్ చేశారన్నమాట, గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళ మమ్మీ డాడీ కొన్నారన్నమాట. ఇది డిస్క్లు ఏంటండి, ఇదిగో చూడండి, బైక్ కొన్నట్టు డిస్కులు, డిస్క్ బ్రేకులు.
బ్రేకులు
బాగుందండి cycle, హెర్క్యులస్. చెప్పడం 7,000 చెప్పారు, 6,000కి ఫైనల్గా ఇచ్చారన్నమాట. అబ్బాబ్బా మొదలెట్టారు ఆటలో. మా వాడు చూడండి ఇంకో మొత్తం చేసేస్తారు అన్ని జిమ్నాస్టిక్స్ అన్నీ చేసేస్తారు ఇప్పుడు. ఇక మా అక్క వంటల్లో బిజీ అయిపోయిందండి, వంట పనుల్లోను. మా అత్తగారు, మా అక్క అత్తగారు అన్నమాట.
మీకు పనులు ఉన్నాయని చెప్పారు కదా, మళ్ళీ మమ్మల్ని అంటున్నారేంటి? రెండంటే రెండే వేస్తున్నామంటే ఇయ్యి మా నాన్నకి
అక్క ఏంటి స్పెషల్స్ ఏంటి? గారెలా?
పిల్లలకి ఇచ్చేయండి.
అగా గారెలు, kobbari chutny, రసం, పన్నీరు, కూల్ మకానీ అండి.
కలిపేయకండి గరిటలు. chiken.
Next chiken, ఇంకో అన్నం, వేడి వేడి అన్నం,
ఇంకా palav
chiken ఏది? పొగల కక్కే palav రెడీ అయిపోయింది. పొగల కక్కే palav, పొగలు పొగలు భలే ఉందా. chiken విత్ చిల్లిగారి అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మా అక్క వాళ్ళు ఇక్కడ velpur లో ఉన్న విష్ణుప్రియ నగర్లో ఉంటారండి, 11th రోడ్లోను. అయితే ఏంటంటే ఇక్కడ నుండి tanuku కి ఒక అప్రాక్సిమేట్లీ 4 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ tanuku బేకరీ, నాకు తెలిసిన బేకరీ ఒకటి ఉందండి, చలమయ్య స్వీట్స్ అండ్ బేకరీ. అక్కడ ఒక ఆంటీ గారు ఉంటారు, మనకి రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంది, ఫ్రెష్గా రెడీ చేస్తారండి కేకులు అయితేనే. నేను అక్కడ చెప్పాను, ఆంటీకి ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను, మేడం ఇలా మనకి cake కావాలని చెప్పి, కేజీన్నర cake అయితే సరిపోద్దని చెప్పాను. ఓకే మేము రెడీ చేస్తా ఉన్నారు. ఇప్పుడైతే వెళ్ళి మా బావగారు నేను వెళ్ళి తీసుకురావాలి. కొంచెం వర్షం పడుతుంది, చూసి దాన్ని బట్టి వెళ్తా ఉండి. కొంచెం లైట్గా తగ్గాక, ఇప్పుడే స్టార్ట్ అయింది, లైట్గా తుప్పర పడుతుంది అన్నమాట. వస్తాను వస్తాను. అది వర్షం చూడండి, పొలమని వచ్చేస్తుంది, వర్షం పడుతుంది, ఇక్కడ చినుకులు పడుతున్నాయి. అక్కడ కుక్క చూడండి భలేగా తోడేస్తుంది, మొత్తం గుట్టంతా తోడేలా ఉంది ఇది. దానికి ఏదో పని చెప్పినా ఇంకా ఇంకా నువ్వేనే నీ తోలలేనేంటి అని చెప్పి ఇంకోటి వచ్చింది చూడండి ఇక్కడ. అది ఏముందో మరి అందులో తెగ తోడేస్తున్నాయండి. అబ్బాబ్బాబ్బా, గుట్టెట్టే గుంటెట్టి అందులో పడుకుంటేమో. అయ్యి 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 భలే ఆడుకున్నా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అక్కడ గిన్నెట్టుకుంటే సరిపోద్దండి, గిన్నె నింపేస్తాయ్యా. ఈ చల్లగాలికి ఇంటికి మంచి చల్లగాలి వచ్చేసిందండి కుక్కలుగా ఆడుకునే బలిగానే. నువ్వే నేను పరిగెట్టలేంటాను, ఇంకోటి పరిగెడుతుంది చూడండి దాని వెనకాల. ఇదేమో ఏం చేయాలో తెలియక అటు అటు ఇటు చూస్తుంది ఇది. ఏ జిగిడి చికి జిగిడి చికి జిగిడి చికి, నువ్వా నేనా నువ్వా నేనా, ఏందే నువ్వు నాతో పోటీకి వస్తావని చెప్పి ఖర్చు చేస్తున్నాను దాన్ని. కరవడం కాదులేండి, అదొక ముద్దు అనమాట. దాని పిల్లని అది ముద్దు ఆడుతుంది. ఇదిగోండి మా సాకేత్ అండి birthday విష్ చేయండి అందరూ, happy birthday
Thank you all of.
Abhi. బాగా విష్ చేయి, happy birthday చెప్పు. ఇక్కడికి వచ్చి చెప్పలే, బాగా విష్ చేయమ్మా, birthday చెప్పు.
కానీ చెప్తాడు.
cake తీసుకురావడానికి వెళ్తున్నామండి. మొత్తం క్లైమేట్ అంతా మంచి డార్క్ డార్క్గా అయిపోయింది, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. యాక్చువల్గా ఈ టైంకి శీతాకాలం కాబట్టి త్వరగానే చీకటి పడిపోతుంది, ఇంకొంచెం ఎర్లీగా చీకటి పడినట్టు అయిపోయిందండి.
మా అక్క ఆంటీ గారు మాది రెడీ అయిపోయిందా? ఇవన్నీ చెప్పాను కదండి, చలమయ్య స్వీట్స్ ఇక్కడ బేకరీ ఆంటీ గారు చెప్పాను కదా, రీజనబుల్ ప్రైస్లో ఇస్తారన్నాం కదా ఆ మేడం గారే. ఓకే మరి అది ఇచ్చేయండి క్యాండిల్, బాగుంటుందండి ఇక్కడ ఫ్రెష్గా ఇప్పటికప్పుడు. మా ఆంటీ ముందే అడుగుతారండి, మీకు ఎప్పుడు కావాలో అప్పుడు నీట్ రెడీ చేసి పెడతారంటారు, అలాగే రెడీ చేసి పెడతారు. నీట్గా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ఇదిగోండి cake అయితే తీసుకెళ్ళిపోతున్నాం. మా బావగారు పువ్వులు కూడా తీసుకుందాం అని ఆపారు ఇక్కడ. ఓకే ఇంక వెళ్తున్నాం దగ్గరికి టైం స్టార్ట్ అవుతుంది, ఇంకా cake కట్ చేసేయాలి ఇంటికి వెళ్ళి. రా beloons బాగున్నాయి. సాకేత్ birthday beloons ఊదేవమ్మా నువ్వే ఊదేవా? మాతో beloons ఊదిని ఊదినట్టు ఆడేసుకుంటున్నారు వీళ్ళు. cake చాక్లెట్ cake అండి, బాగుంది కదా, టేస్ట్ సూపర్ ఉంటుంది, ఫ్రెష్ cake. బొమ్మలు బొమ్మలు వచ్చినాయి, బొమ్మలు.
చూడండి.
cycle cycle ట్రింగ్ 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 బెల్లయ్యమ్మా. హై మోగింది బెల్లం. చాలు చాలు బెల్లప్పు రే లాగా ఇంక ఎవరితో లెక్కలేదు వీడికి. ఆడుకోండిరా. వీళ్ళు cake ఇచ్చేలోపు కబడ్డీ ఆడేసుకుంటున్నారు ఇలా. బాబా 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 రచ్చ రంబోలా ఫుల్ హడావిడి హడావిడి కింద ఉంది. బెల్ల కొట్టరా, బెల్ల బెల్ల. Happy birthday to you.
చేసుకున్నాడు.
ఎవరు?
ఒకసారి ఫోటో తీసేకెత్తాడే.
అభిగడు మీరు కొంచెం
కూర్చొని అమ్మా ఎక్కడైతే ఉంది.
కట్ చేస్తుంది మరి అందుకే కదా.
అయ్యే పగిలిపోయింది, అదే పగిలిపోయింది అంటారు. చుట్టూ ఎట్లేదు అక్కడ ఒకటి ఎట్టారు. అయ్యే నాలుగే రెండు పిల్లలు దాటినారు, ఐదు పగిలిపోయింది.
కూర్చోండి కూర్చోండి. కానీ చూడరా మీ ఫ్రెండ్స్.
ఒకసారి అందరూ విష్ చేయండి happy birthday to you Saketh.
కాదు.
వీడు already. Hey hey happy birthday Saketh.
శనివారం ఉంటా ఉందండి ఖర్చులు. దెబ్బ పెట్టేసుకోకండి.
వస్తుందండి.
ఆఫర్గా పెట్టేస్తున్నాను.
అమ్మమ్మ కొంటదే.
3 నెలలు, 3 నెలలు,
ఎవరో ఒకళ్ళు ఇంకా అలా వచ్చేస్తే రాకుండా ఉండవు. ఒకటి వచ్చాక.
3 నెలలు ఉంది, 3 నెలలు ఉంది దానికి. దయ్యాలు ఎవరో.
పిల్లలు సందడే సందడే, మామూలుగా లేదు సందడి అసలు. అంతా తీట తీట పెచ్చే.
కూర్చోండి.
కుషిత్తుగాడు భలే ఉన్న స్టాట్యూ అనగానే కుక్క నిలుగుతుంది ఎవరికట్రా.
ఆడ ఫోటోలకి వీడియోకి చాలా దూరంగా.
ఇలిగిరా సాకేత్. అందరూ విష్ చేయండి, విష్ చేయండి. మీరు కూడా పట్టుకోండి అక్క, మీరు పట్టుకోండి.
పట్టుకోండి, అందరు పట్టుకోండి.
ఏ కట్ చేస్తున్నాడు అభిగాడు.
ఆడు ముఖం మూసేసారు అందరు కలిపి.
ఇందాక దీన్ని తినేద్దామని చూస్తున్నాడు.
నువ్వు రెండు అయిపోతున్నాయి.
అమ్మాయి వీడు ఆల్రెడీ ఎక్కడి నుంచి వెళ్ళాల్సి వస్తాడు భయమిడికి.
చిన్న తినరా అబ్బి పెట్టు.
పెట్టు బాగా పెట్టరా.
కొంచెం ఇదిగో. happy birthday. వద్దులే.
వేసండి నెక్స్ట్ లేసి మామూలు నుంచోండి. ఒక్కొక్కసారి ఇలా చూడండి, వేసి మామూలు నుంచోండి. ఛేదించండి, ఛేదించండి. వేసండి, నిద్ర వేసండి. అక్షరం వేసి మామూలుగా నుంచోండి. ఛేదించానన్నా. పెట్టుకో, కాలు దాన్ని పెట్టుకో.
ఇలాగా.
పోలే. Happy birthday.
వీడియోనే ఫోటో కూడా దీన్ని ఆపేసి.
పట్టుకోరా, పెట్టుకో, దాన్ని పెట్టుకో. ఆడపిల్లలకి ఇచ్చేద్దాం మరి. కూర్చో, కూర్చోరా సాగద్దు, కూర్చో కూర్చో.
ఓకే ఓకే, ఒకసారి అలా నుంచోండి. ఖుషి తెల్ల చూడరా, ఇలా చూడండి, ఇలా చూడండి. అలా.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్
మనిషి అనుకో పిలుస్తున్నారు.
Hi hi.
Hi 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 చెప్పు.
ఓకే, అందరూ బాగా చెప్పుకుంటూ వచ్చానమ్మా ఒకరొకరు. ఓకే ఓకే అండి.
తమ్ముడు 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 బాబు తమ్ముడు.
అయిపోయిందమ్మా, birthday అయిపోయిందా? అక్షయ్ ఏ అయిపోయింది, అయిపోయింది. ఇంకా చూపులు ఫోటోలు చేస్తున్నాడు, ఫీల్ అవుతున్నాడు. ఎంత సొక్క వెళ్ళి ఆడవాళ్ళు అక్కడ.
Prasad గారు ముందు రెడ్ టీ షర్ట్ ని కవర్ చేయాలి మీరు. తెలిసినాడు కాబట్టి దొరికాడు, లేకపోతే దొరకడు.
మరి సిగ్గు ఎక్కువ అంట. అందరూ స్పెషల్ ఐటమ్స్ తింటుంటే మా వాళ్ళు గ్లూకోజ్ తింటున్నారండి, దానికోసం ఏడు చేస్తున్నారు ఏకంగాను. ఇక గ్లూకోజ్ ఏమని ఇద్దరు చూడండి, అన్నదమ్ములు ఇద్దరు అందరూ భోజనాలు చేస్తుంటే గ్లూకోజ్ తింటున్నారు వీళ్ళు. దానికోసం ఏకంగా ఏడు చేసారు ఏకంగా.
తినేటప్పుడు ఏ పని చేసినా సీదా పొట్టి.
వచ్చిందిరా, వచ్చేయండి. ఎదురే బటర్ఫ్లై. అన్నయ్య తులకన్నయ్య మన రోజు మన ఉంది అన్నయ్యో. ఫ్రెండ్స్, ఫైనల్గా chiken palav అయితే తినేస్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత షెల్ గయా ఇంటికి.
ఎరా రోహి ఇడ్లీ ఏమోదా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
పార్కుల్లో వదిలే పొద్దున బాగానే.